రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజావేదిక కూల్చివే ప్రభుత్వ భవనం ప్రజావేదిక కూల్చివేయడానికి స్పష్టమైన కారణాలు చెప్పారు. అన్ని నిబంధనలను ఉల్లంఘించుకుంటూ నదీ పరివాహక ప్రాంతాన్ని ఆక్రమించి కట్టినటువంటి ఇది కరెక్ట్ కాదు. కబ్జాదారులకు మరికొంతమంది నదిని ఆక్రమించడానికి మనమే కారణమైనట్లు ప్రభుత్వమే, కాబట్టి ఇది మంచిది కాదు అని చెప్పి దాన్ని కూల్చేశారు. ఆ తర్వాత కరకట్ట మీద ఉన్నాం మిగిలిన వారిని కూల్చే ప్రయత్నం చేస్తే వాళ్ళు కోర్టుకి వెళ్ళి స్టేలు తెచ్చుకున్నారు. ఒక్కరు కూడా తర్వాత అక్కడ ఏమీ కట్టే ప్రయత్నం కూడా చేయలేదు. ఆయన దేనికోసమైతే ఆ ప్రజావేదిక కూల్చేశారో ఆ లక్ష్యం ఆ ఐదు సంవత్సరాలు అయినా ఖచ్చితంగా నెరవేరింది. మరి ఇప్పుడు వీళ్ళ గవర్నమెంట్ వచ్చింది, మళ్ళీ అక్కడ ఎవరైనా కనుక కబ్జా చేస్తారో, ఆక్యుపై చేస్తారో, కడతారో, ప్రభుత్వమే అనుమతిస్తుందో తెలియదు. ప్రజావేదిక కూల్చివేయడానికి ఇంత స్పష్టమైన కారణాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ భవనాలు కాకుండా ప్రైవేట్ ఆస్తులు కూల్చేస్తున్నా, నెక్స్ట్ ఏమైనా కనుక పార్టీ కార్యాలయాలు కూల్చేస్తున్నా, ఇంకొకరి మీద దాడులు చేస్తున్నా, ప్రతిదానికి ఒకటే మందులాగా నువ్వు ప్రజావేదిక కూల్చేయలే, నువ్వు ప్రజావేదిక కూల్చేయలే. ఈ చెత్త మనుషులు ఎక్కువైపోయి, నెత్తి పనిచేయని వాళ్ళు ఎక్కువైపోయి ఇటువంటి రకరకాల మాటలు మాట్లాడుతూ ఉంటారు. దాని దాని రీజన్ చాలా స్పష్టంగా ఉంది. సరే, ఇప్పుడు అప్పుడు అట్లా అన్నారు, ఇప్పుడు వీళ్ళు అధికారంలోకి వచ్చి రకరకాలుగా కూల్చేస్తున్నారు. ఆ కూల్చివేయడంలో ఆ కూల్చివేయడంలో తాగ తాగే రక్షిత మంచినీటి కోసం కట్టినటువంటి వాటర్ ట్యాంకులు కూల్చేసే రోగం ఎందుకు? ఎవరైనా కట్టనీయండి, వాటర్ ట్యాంకులు కూల్చేయడం ఎందుకు? అక్కడ ఏమంటారు, ఇప్పుడు ఇప్పుడు చూడండి ఎట్లా కూల్చేస్తున్నారు. ఇక వాటర్ పెద్ద వాటర్ ట్యాంకు కూల్చి పడేస్తున్నారు. పెద్దది కట్టిండేది వాటర్ ట్యాంక్, వాటర్ ట్యాంక్ అది అంత పెద్దది, రెండు కూల్చేశారు వాటర్ ట్యాంకులు రెండు. ఎక్కడంటారా, చిత్తూరు జిల్లాలో పుంగనూరు నియోజకవర్గంలో బోడివాటి వారిపల్లె బోడిపాటి వారిపల్లె అండ్ రొంపిచెర్ల క్రాస్ కూరపల్లె, బోడిపాటి వారిపల్లె రొంపిచెర్ల క్రాస్ కూరపల్లిలో రక్షిత తాగునీటి కోసం ఉద్దేశించినవి రెండు వాటర్ ట్యాంకులు. దాన్ని కూల్చేయడం ఎందుకు? తాగే నీళ్లు కట్టుకున్నవి కూల్చేయడం ఎందుకు? ఏమన్నా ఎవడైనా కనుక అక్రమ, అది ప్రజల అవసరాల కోసమే కదా. తాగే నీటి కోసం కంటే ఇంకేం అవసరాలు ఉంటాయి ప్రజలవి? ఏమైనా కనుక అందులో బిల్లులు పెట్టడంలోనూ లేకపోతే కాంట్రాక్టర్లు ఎవడన్నా దోచుకొని ఉంటే వాళ్ళ దగ్గర నుంచి కక్కించండి, అదొక పద్ధతి. దాన్ని కూల్చేయడం ఏందా? ఇదేం రోగమయ్యా స్వామి? హట్.
పనికొచ్చేటివి. మరి దీనికి ఏం సమాధానం చెబుతారు అంతరిక్ష మేధావులు ఇటువంటి వాళ్లకు, ఇటువంటి వాటికన్నిటికీ కూడా? అవి పట్టించుకోరు, అట్లాంటివేం పట్టించుకోరు. వీళ్ళదంతా ఒకటే పనికి మాలిన ఆలోచనలు ఉంటాయి. అది గుల్తివే, అది గుల్తివే, అన్నిటికీ అదొకటే లింకు. ఏం జనం రా స్వామి నిజంగా. అరే.